Hi friends, welcome to Anu Prem vlogs. అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే చాలా బాగున్నాం అనమాట. ఇప్పుడు మేము ఏంటంటే త్రివేణి సంగమంకి అయితే వచ్చామన్నమాట. ఇప్పుడు బోట్ మీద అయితే వెళ్తున్నాం. వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
మేము కాశీ నుంచి త్రివేణి సంగమం అంటే ప్రయాగ్రాజ్ వెళ్ళి అక్కడ నుంచి త్రివేణి సంగమం అయితే వెళ్ళాలండి. అందుకోసం మేము కాశీ నుంచి ఈ ప్రైవేట్ బస్కి అయితే మేము వెళ్తున్నామండి.
బయలుదేరి
ప్రయాగ్రాజ్ వెళ్ళాలన్నమాట. ఇది మనిషికి వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ అయితే తీసుకున్నారండి పర్సన్కి వచ్చేసి.
మనకి
ఆర్టీసీ బస్సులు ఎలా అయితే ఉంటాయో ఇక్కడ కూడా ఉంటాయండి. అవైతే కొంచెం లేట్ అవుతుంది అనమాట, ఫైవ్ అవర్స్ పడుతుంది అని చెప్పి మేమైతే ఈ ప్రైవేట్ బస్సులో అయితే వెళ్తున్నాము. మేమైతే త్రీ అవర్స్ పట్టిందండి మేము వెళ్ళేసరికి.
ప్రయాగకి
వెళ్ళేసరికి మేము సెవెన్ అయిపోయిందండి. ఇంకా రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకుని మార్నింగ్ అయితే మేము బయలుదేరామన్నమాట. ఇది ప్రయాగ్రాజ్ రైల్వే స్టేషన్ అండి. మొత్తం కూడా మీకు చూపించడం కోసం ఇలా వీడియో అయితే తీసానమాట. మేము ఇంకా అక్కడ నుంచి ఆటోకి అయితే ఆటోలు ఉంటాయండి. త్రివేణి సంగమం అక్కడ దగ్గరే అనమాట. ఇంకా ఆటో మాట్లాడుకుని మేము అక్కడికైతే వెళ్ళాము.
కాశీ
నుంచి ప్రయాగ్రాజ్ ట్రైన్స్ కూడా ఉంటాయండి. కాకపోతే మేము బస్సు అయితే ఈజీగా ఉంటుందని చెప్పి మేము బస్కి అయితే వచ్చామన్నమాట. ఇది సెంటర్ అండి.
అది
మధ్యలో శంఖం స్టాచ్యూ అనమాట. దానికి శివపార్వతులు అయితే ఉన్నారండి. చాలా బాగుంది స్టాచ్యూ, మధ్యలో ఉంటుందన్నమాట. ఇంకా మేము ఇక్కడ నుంచి అయితే బయలుదేరామండి. ఆటోలో అయితే వెళ్తున్నాం అనమాట త్రివేణి సంగమం దగ్గరికి. త్రివేణి సంగమం తెలిసే ఉంటుంది కదండి. అక్కడ మూడు నదులు అయితే కలుస్తాయి అన్నమాట. అక్కడికి కాశీ వచ్చిన వాళ్ళు తప్పకుండా వెళ్ళాలి. ఇంకెలాగో అంత దూరం వెళ్ళాం కదా, ఇంకా చుట్టుపక్కన అన్నీ చూడాలనుకునే వాళ్ళైతే తప్పకుండా చూడండి. ఇది వెళ్ళే దారిలో అనమాట. అన్నీ కూడా పెద్ద పెద్ద కోటలు ఉంటాయండి. అసలు ఆ గోడ చూసారా ఎంత హైట్ ఉందో, చాలా ఉంటాయి ఇక్కడ వెళ్ళే దారిలో అయితే. జర్నీ అయితే మాకు చాలా బాగా అనిపించిందండి.
ఇక్కడ అన్నీ కూడా ఇంకా
అలా ఎలక్ట్రిక్ ఆటోలు అనమాట. ఇంకా అవన్నీ అవే ఎక్కువ, మన సైడ్ ఉన్న ఆటోల కంటే కూడా అవే ఎక్కువ ఉంటాయండి. ఎక్కడైనా సరే ఇంకా మనిషికి వచ్చేసి ట్వంటీ రూపీస్ అండి ఛార్జ్ చేస్తారు. కాకపోతే ఇలా దూరం వెళ్ళాలంటే కనుక మనం మాట్లాడుకోవాలి. చాలామంది కొత్త వాళ్ళని అయితే మోసం చేస్తారండి ఆ రేట్ల విషయంలో అయితే. మేము ఇక్కడ త్రివేణి సంగమం వెళ్ళడానికి ఇక్కడ బోట్స్ అయితే ఉంటాయి. అవి మాట్లాడినప్పుడు ఫస్ట్ మాకు తెలియక ఒక చోట మాట్లాడితే చాలా ఎక్కువ కాస్ట్ అయితే చెప్పారు. అలాగే మేము తెలియని వాళ్ళైతే అలాగే వెళ్ళిపోతారు కదండి. మేము ఇంకో చోట అడిగేసరికి అప్పుడు అమౌంట్ అనేది వేరియేషన్ తెలిసింది. ఇంకప్పుడు తక్కువగా మాట్లాడుకుని అయితే అక్కడ నుంచి వెళ్ళామండి.
ఓన్లీ ఫ్యామిలీ ఒక్క ఫ్యామిలీ
వెళ్తే కనుక ఎక్కువ ఛార్జ్ చేస్తారు. అలా కాకుండా మనతో టూ త్రీ ఫ్యామిలీస్ వచ్చేలాగైతే కనుక కొంచెం అమౌంట్ అనేది తగ్గుతుందండి. మేము వచ్చేసి ఓన్లీ త్రీ ఫ్యామిలీస్ వెళ్ళామన్నమాట.
అంటే ఇవి
ఎక్కువ కూడా వాళ్ళు ఎక్కించుకోరండి, ఓన్లీ ఇలాగే తీసుకెళ్తారు. చాలా ఉంటాయి, మనకు కావాలంటే మోటార్ బోట్స్ కూడా ఉంటాయండి, వాటిలో కూడా తీసుకెళ్తారు. కానీ ఇవైతే చాలా జాగ్రత్తగా ఉండాలన్నారు. అస్సలు ఎటువంటి పైకి లేచి నడవడం కానీ అటువంటివి చెయ్యొద్దన్నారనమాట. ఎందుకంటే ఇది హైట్ చాలా లోతు ఉంటుందంటండి, చాలా ఎక్కువ రిస్కీ ప్లేస్ అంట.
ఇక్కడ
ఎప్పటికప్పుడు పోలీసులు అయితే తిరుగుతూనే ఉన్నారండి, చాలా జాగ్రత్తగా ఉంటారంట. చాలా సెక్యూరిటీ కూడా చాలా బాగుంది.
ఇప్పుడు పడవ
నడిపే అతను ఉన్నారు కదండి, ఆయన హిందీలో అయితే వాటి గురించి అయితే చెప్తున్నారు ప్రతిదీ కూడాను. దాని ప్రత్యేకత ఏంటి, అక్కడ ఏంటి, అసలు ఎందుకు ఇలా వెళ్తారు అందరూ, అక్కడ స్నానం ఎందుకు చేస్తారు, అవన్నీ కూడా చెప్తూ ఉన్నారనమాట. మేము వింటూ ఉన్నాము.
మాకు ఎక్కే
నాకు భయం ఉంది కానీ ఎక్కిన తర్వాత అస్సలు భయం లేదండి. ఆ నేచర్ని ఎంజాయ్ చేయడమే సరిపోయిందనమాట. చాలా బాగుంది. అలా ఫ్యామిలీతో కలిసి అలా నది పైన అది ఆ బోట్లో వెళ్తుంటే, ఆ పడవలో వెళ్తుంటే చాలా బాగుందండి. అసలు ఆ రోజు క్లైమేట్ ఏంటి అంతా కూడా చాలా బాగుంది. పిల్లలైతే అసలు మామూలుగా కాదండి, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళతో పాటు మేము కూడా చిన్నపిల్లలం అయిపోయాము.
ఫ్రెండ్స్, ఇది యమునా నది అంట. ఫీట్ సెవెంటీ ఫీట్ అయితే ఉంటుందంట, చాలా లోతు ఉంటుందంట ఫ్రెండ్స్. బోట్ జర్నీ అయితే మాకు సూపర్గా నచ్చింది అనమాట. మీరు కూడా ఎంజాయ్ చేస్తారని మీకు కూడా షేర్ చేస్తాను నా మా వీడియోని.
వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
పిల్లల ఆనందానికైతే అవధులేవండి, వాళ్ళు బాగా ఎంజాయ్ చేశారు. మూడు నదులు కలిసే చోటకైతే వచ్చేసామండి. ఇక్కడ విచిత్రం ఏంటంటే అక్కడ అంత లోతు ఉంటుంది కదండి, కొంచెం ఈ మూడు నదులు కలిసే చోట మాత్రం మన నడుము వరకే వాటర్ అనేవి వస్తాయండి, అస్సలు లోతు ఉండదన్నమాట. అక్కడే పడవలు అవి పెడతారు, అక్కడే స్నానం చేయాలి.
అక్కడ
పంతులు అయితే ఉంటారండి. ఏమైనా దోషాలు ఉన్న వాళ్ళు పూజలు చేయించుకోవాలంటే ఆ పూజలు కూడా ఇక్కడ చేసుకుంటారనమాట. మామూలుగా మనలా చూడడానికి వెళ్ళిన వాళ్ళైతే దీపాలు అనేవి అమ్ముతారండి. ఆ దీపం వెలిగించుకుని ఆ నదిలో అయితే మనం వదిలి ఆ తల్లికైతే దండం పెట్టుకోవాలన్నమాట. ఆ నదికైతే అసలు ఖాళీ ఉండదంటండి.
ఎప్పుడు
ఏ రోజు వెళ్ళినా కూడా ఇలాగే జనం ఉంటారంట. మేము వెళ్ళిన రోజు కూడా చాలా జనాలు అయితే ఉన్నారండి. ఇదిగో ఫైనల్గా అయితే ఇక్కడికి రీచ్ అయిపోయామండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు త్రివేణి సంగమంకి అయితే వచ్చామన్నమాట. త్రివేణి సంగమం అని ఎందుకంటారంటే ఇక్కడ మూడు నదులు అయితే కలుస్తాయంట, యమున, గంగా, సరస్వతి. అందుకు త్రివేణి సంగమం అయితే పిలుస్తారంటే. ఇక్కడ అందరూ స్నానాలు కూడా చేస్తున్నారు ఫ్రెండ్స్. రండి.
ఇంకా పిల్లలైతే స్నానాలు చేయడానికి రెడీ అవుతున్నారండి. ఆ పడవలోనే ఆపలేకపోయాం అసలు, ఉర్రూతలు ఊగిపోయారనమాట. ఇప్పుడు ఆ వాటర్ చూసి ఇంకిద్దరికి హ్యాపీ వచ్చేసింది. ఇంకా ఇలా దీపాలు అయితే ఫస్ట్ పసుపు కుంకుమ అలాగే పువ్వులు దీపం కూడా అలా దండం పెట్టుకుని అయితే ఈ నదిలో అయితే వదులుకోవాలండి.
ఇంకా
వీళ్ళు స్నానాలు అయితే స్టార్ట్ చేస్తారనమాట పిల్లలు. ఇంకా అస్సలు పైకి రమ్మన్నా సరే తర్వాత రాలేదండి. అంటే ఆ వాటర్ కూడా చక్కగా లోతు కూడా లేవు కదా, వాటర్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా అందుకు అక్కడ నుంచి రమ్మన్నా కూడా రాలేదు, బాగా ఎంజాయ్ చేశారు. మేము రూమ్ నుంచి ఇంకా ఫ్రెష్ అయ్యి వెళ్ళిపోయామండి. ఇంకా మేమైతే చేయలేదన్నమాట. అక్కడ మళ్ళీ డ్రెస్ చేంజింగ్ ఉంటుందో లేదో అని చెప్పి ఇంకా మేము నీళ్ళు అయితే చల్లుకున్నామండి. దిగి దీపాలు అయితే వదిలేసి నీళ్ళైతే చల్లుకున్నాము, ఆ వాటర్ కూడా తెచ్చుకున్నాం అనమాట. చెల్లి అను అయితే ఇప్పుడు దీపాలు అయితే వదులుతున్నారు. గాలి అయితే చాలా ఎక్కువగా వేసేసిందండి. చాలాసేపు అది టాస్క్ అయిపోయింది వాళ్ళకి. ఫైనల్గా అయితే దీపాన్ని వదిలేరు నీటిలో.
ఇంకా
అక్కడ అయిన తర్వాత మేమైతే వెనక్కి బయలుదేరిపోయామండి. వాళ్ళు టైం అనేది ఇస్తారనమాట. ఆ టైంలో మన పనులన్నీ ముగించుకుని మళ్ళీ అదే పడవలో వెనక్కి అయితే వెళ్ళిపోతున్నాము. వెళ్ళేటప్పుడు కూడా ఆ వ్యూ అంతా ఎంజాయ్ చేస్తూ ఫొటోస్ తీసుకుంటూ ఇలా వీడియో తీస్తూ చాలా హ్యాపీగా అయితే వెళ్ళిపోయామండి.
త్రివేణి
సంగమం అంటే పుస్తకాల్లో చదివేవాళ్ళం, ఇప్పుడైతే డైరెక్ట్గా వెళ్ళి చూసామండి. చాలా బాగుందన్నమాట. చాలా పెద్ద నదులండి ఇవైతే. అవి ఏంటంటే పోలీసులు అయితే అలా తిరుగుతూ ఉంటారండి సైరన్స్ వేసుకుంటూ పడవల్లో. ఇంకా చీకటి అయితే పడుతుందన్నమాట. లైటింగ్ కూడా తగ్గిపోతుంది చూసారా. అది వచ్చేసి బ్రిడ్జ్ అండి. ఇక్కడ ఈ నది పక్కనే అక్కడ కోట అనమాట, ఇందాక చూపించాను కదా, అదంతా కూడా కోట అండి. ఆ లోపల ఎక్కువ నెమళ్ళు కూడా ఉన్నాయి. ఇంకా ఎక్కడైతే స్టార్ట్ అయ్యామో ఆ ప్లేస్కి అయితే మళ్ళీ మనల్ని తీసుకొచ్చేసారండి. ఇంకా ఒడ్డుకైతే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత కొన్ని పిక్స్ అవి తీసుకున్నామండి. అయిపోయిన తర్వాత ఇక్కడ పిల్లలకి ఇక్కడ ఒంట అయితే కనిపించింది. ఇంకా అదైతే ఎక్కుతామని అయితే అడిగారు.
వారు
కోరిక ఎందుకు కాదంటామండి, వెంటనే పిల్లల్ని అయితే ఆ ఒంట అనేది ఎక్కించామన్నమాట. మా మమ్మీ ఏమో కాస్ట్ అయ్యి అడుగుతున్నారనమాట, ఎంత ఏంటి అనేసి. ఒంట ఎక్కినప్పుడు ఏమో కానండి అది పైకి లేస్తుంది అనమాట. లేచినప్పుడే కొంచెం భయం అనిపిస్తుంది, తర్వాత చాలా బాగుంటుందండి. చాలా స్లోగా నడుచుకుంటూ వెళ్తుంది కదా. ఫస్ట్ ఇలా కూర్చున్నప్పుడు ఏమనిపించదు, అది పైకి లేచినప్పుడు అయితే చాలా భయం వేస్తుందండి. ఫైనల్గా అక్క తమ్ముళ్ళు అయితే ఒంట అయితే ఎక్కుతున్నారండి. అక్కి ఒక్కడనే పంపించినా వెళ్ళిపోతాడు కానీ మాను అయితే అస్సలు చాలా భయం అండి. వాళ్ళ తమ్ముళ్ళతోనే కూర్చుంటాననేసి అంది. ఇంకా అలా ముగ్గురిని అయితే ఎక్కించాము. అలా ఒక టూ రౌండ్స్ వేసి అయితే దింపేశారు.
పిల్లలకి అదొక సరదా కదండి, వాళ్ళు అలా అయితే ఎంజాయ్ చేశారనమాట. ఇంకా అయిపోయిందండి, వెనక్కి అయితే తీసుకొచ్చేస్తున్నారు. వాళ్ళకైతే చాలా ఎక్సైటింగ్గా ఉంది. అసలు వాళ్ళిద్దరు వేషాలు చూడలేకపోయాం ఇంకా షన్ను అక్కివి.
వాళ్ళని చూసేసరికి
సరికి మా చెల్లికి కూడా చిన్ననాటి గుర్తొచ్చేసిందండి. మేము చిన్నప్పుడు ఎక్కలేదులే కానీ అనుకునే వాళ్ళం అనమాట. ఇంకా మాకు ఇంకా చిన్నపిల్లల్లా అనిపించింది. ఇంకా ఇద్దరమైతే అలా ఎక్కాము. పిల్లలతో పాటు మేము కూడా చిన్నపిల్లలం అయిపోయాము. ఇంకా మా పిల్లలు ఎక్కితే మాకెంత హ్యాపీ అయిందో, మా మమ్మీకి ఏం మేము ఎక్కేసరికి చాలా హ్యాపీ అనమాట. మా అమ్మ తెగ మురిసిపోయింది. ఇంకా రోజు అలా సరిపోయిందండి. ఇంకా అయిపోయిన తర్వాత తిరిగి రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాము. రూమ్కి వెళ్ళేటప్పుడండి ఇదంతా కూడా అక్కడ టెంపుల్స్ కూడా పెద్ద పెద్ద టెంపుల్స్ అయితే ఉన్నాయండి. ఇది ఏం టెంపులో తెలియదు కానీ లైన్ చూడండి ఎంత పెద్ద లైన్ ఉందో. అదిగోండి టెంపుల్ పైన చూసారా, మన విజయవాడ దుర్గమ్మ తల్లి గుళ్ళలాగా కనిపిస్తుందండి. మేము అక్కడికి వెళ్ళలేదు, అది కొండ మీద ఉందన్నమాట. అక్కడికి కింద లైన్ అంతా చాలా లైన్ ఉంది. ఇదంతా కూడా పెద్ద తీర్థంలా ఉందండి. మధ్యలో అలా ఆగి ఆగి టెంపుల్స్ ఏమన్నా ఉంటే ఆ టెంపుల్స్ని దర్శించుకుంటూ అయితే వెళ్ళామండి. ఇవి ఫోర్ ఫోర్ స్టేర్స్ అన్నమాట. పైన వచ్చేసి టెంపుల్ అయితే ఉంది. గోపురం చూసారా ఎంత హైట్లో ఉందో. ఇది రాములవారి గుడి అండి. చూసుకోవచ్చు, ఇంతకు ముందు వీడియోలో కూడా చూపించాను కదా రాములవారి విగ్రహాలు ఇక్కడ ఎలా ఉంటాయి అనేది. అలంకరణ కూడా చాలా బాగా చేశారండి. కొంచెం తేడా ఉంటుందంటే మన వైపున కొంచెం వేరేగా అలంకరిస్తాము, ఇక్కడ వేరేగా ఉంటాయి అంతే. అక్కడ రాముల వారిని దర్శించుకుని కాసేపు అయితే గుళ్ళో కూర్చుని మళ్ళీ మేమైతే బయలుదేరిపోయామండి. ఇది వెళ్ళేటప్పుడు ఎగ్జిబిషన్ అనమాట, చాలా పెద్ద లేట్ అయిందని చెప్పి మేమైతే అక్కడ ఆగలేదండి, ఇంకా అలా చూస్తూనే వెళ్ళిపోయాము.
పెద్దది.
ఇంతసేపు మా వీడియో చూసారంటే నచ్చిందని అనుకుంటున్నాను. కాబట్టి మీరు కాశీ వచ్చినప్పుడు తప్పనిసరిగా ఈ ప్రదేశాన్ని అనేది సందర్శించండి. త్రివేణి సంగమం చాలా అయితే మేము చాలా బాగా ఎంజాయ్ చేసాము, చాలా బాగుందన్నమాట. మీరు కూడా రావాలని కోరుకుంటున్నాను, ఖచ్చితంగా రండి.
Please share, subscribe my channel. Bye friends.
Bye friends.
వేసుకుని వచ్చేస్తున్నారు ఇద్దరు.